అడ్డగోలుగా ఇవాళ ప్రజలందరినీ కూడా నమ్మిన ప్రతి వర్గాన్ని అడ్డగోలుగా మోసం చేసి ఇవాళ నీతో పాటు ఉన్నటువంటి ఆఖరికి prashant kishor కూడా నీ మీద నమ్మకాన్ని కోల్పోయి నువ్వు ఈ ప్రజలకు చేస్తున్నటువంటి ద్రోహాన్ని గుర్తించి నీ ఓటమి ఖాయమైపోయిందని చెప్పి ఇవాళ వచ్చి నీ విశ్వసనీయత నీకు అర్థమైపోయి నీకు ఏ విశ్వసనీయత లేదని చెప్పి వచ్చి ఇవాళ మాకు సలహాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు అనేది ఇవాళ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఆ prashant kishor గురించి ఇలా అడ్డగోలుగా ఏదేదో తిడతా ఉన్నారు, ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మీరే చెప్పారు prashant kishor ఎక్కడ ఉంటే ఆడ కొంత రకరకాలుగా చెప్పారు, ఆయన వస్తే గెలుస్తారని, లేదు గెలిచే వైపు ఆయన వెళ్తాడని. ఏదన్నా అనుకో, మేము telugu desam party గెలవటం అనేది ఖాయం అయిపోయింది కాబట్టి మా వైపు వచ్చాడు అనుకో. నువ్వైతే అయిపోయావు, నీ పరిస్థితి అర్థమైపోయింది నీకు. నీ ప్రజాప్రతినిధుల్ని నువ్వు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలకి ఎన్నుకున్నారు ప్రజలు. నువ్వు ఒక్కొక్కడిని ఆ ఎమ్మెల్యే పదవులు వాళ్ళకు ఉండగానే అక్కడ మీ వేరే ఇన్ఛార్జీలను పెడుతున్నావు, వీళ్ళని ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. ఎవడిచ్చాడు? రాజ్యాంగం ఎక్కడిచ్చింది నీకు హక్కు? 5 ఏళ్ళు ఇక్కడ పనిచేయకుండా ఎమ్మెల్యే ఎవడో కొత్త అనామకుడిని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టి నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేని తీసుకుపోయి ఇంకో చోట పెడతా ఉన్నావు. వీడొచ్చి అనామక బాపతగా వచ్చినాడు, అడ్డగోలుగా అధికార దుర్వినియోగ పాల్పడుతూ ఉన్నాడు.